ఫ్రెండ్స్, సో ఈ వీ ఈరోజు వీడియో చేసేదానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక రెండు పాయింట్లు చెప్దామని కాల్ వీడియో చేస్తున్నానండి. First point first point so ఏదైతే ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఈ సంబంధించి మెయిన్స్ ఉందో అది వచ్చేసి పోస్ట్ పోన్ అయ్యేదానికి నేను ఎప్పుడో చెప్పాను, ఎలక్షన్ కోడ్ రాకుండా ముందే చెప్పాను. పోస్ట్ పోన్ అయ్యేదానికి ninety nine point nine percent ninety nine point nine percent chances ఉన్నాయి. ఓకే, దాన్ని గుర్తుపెట్టుకోండి. సెకండ్ పాయింట్, త్వరలో మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉంది. ఇంతకుముందు మాదిరి ఐదేళ్లకు పదేళ్లకు అట్లా ఉండే అవకాశాలు లేవు. ఈసారి మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉందండి మా. సో ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్కు చాలామంది ఏం చేస్తారంటే నోటిఫికేషన్ పడినా కొద్ది క్లారిటీ పెంచుకోండి. మరి మిడ్ నైట్ చేస్తున్నాను కాబట్టి కొద్ది క్లారిటీ తగ్గచ్చు. మీరు వన్ జీరో ఎయిట్ జీరోలు చూసుకోండి, కొద్ది క్లారిటీ పెంచుకోండి. సో త్వరలో మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉంది, ఇది రికార్డెడ్. సో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే రెండు రాష్ట్రాల్లో ఫస్ట్ సిలబస్ మారిందని చెప్పింది నేనే. మీకు ఎందుకు ఇంటిమేషన్ ఇస్తున్నా అంటే అలర్ట్ అవుతారని. నాన్నా పులి నోటిఫికేషన్ అని కింద ఒక వీడియో ఉంది. నోటిఫికేషన్ రాక నెల నెలన్నర ముందు చెప్పాను. నాన్నా పులి అనే వీడియోలో చూడండి, నాన్నా పులి అనే అనే స్టోరీ చెప్పాను. దాంట్లో వన్ అండ్ హాఫ్ మంత్ ముందు చెప్పాను నోటిఫికేషన్ త్వరలో ఉంది, ఈ డేట్లో నుంచి ఈ డేట్లో పడుతుంది అని చెప్పింది కూడా నేనే అన్నమా. ఫస్ట్ పోస్ట్ పోన్ కాదు ప్రిలిమ్స్ అని చెప్పింది కూడా నేనే. చాలామంది పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పారు. ఓకేనా? అలాగే రిజల్ట్స్ త్వరలో వస్తాయి అని చెప్పింది కూడా నేనే. ఇదంతా రికార్డెడ్ అమ్మా, ఈ వీడియో ఉండిస్తాను. ఓకేనా? సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎవరైతే మెయిన్స్ మెయిన్స్ క్వాలిఫై అయ్యారో ఇప్పుడు ఎవరైతే మెయిన్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు మాత్రము ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు ఈ ఈ నోటిఫికేషన్లోనే జాబ్ కొట్టుకొని వెళ్ళిపోండి. ఓకేనా? Don't wait for next notification. Next notification ఎందుకంటే కనుక కాలం పోయే కొద్దీ కఠినంగా ఉంటుందని సామెతే ఉంది. రేపు ఎగ్జామ్ ఎలా ఉంటుందో, ఈ ఎగ్జామ్ ఇంత టఫ్గా పెట్టారు, రేపు ఎగ్జామ్ ఎలా ఉంటుందో. సో కాబట్టి ఎవరైతే ఇప్పుడు ప్రీ మెయిన్స్ పాస్ అయ్యారో వాళ్ళు దయచేసి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కదా అని ఈ నోటిఫికేషన్ నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ నోటిఫికేషన్లను కొట్టుకొని వెళ్ళిపోండి. ఓకే, సో ఇంకొక విషయం ఏంటంటే కనుక, సో ఇప్పుడు మళ్ళీ జాబ్స్ ఎక్కువ వస్తున్నాయండి. చూడండి, ఈ డిఎస్సి పడింది, డిఎస్సి పడింది, ఇంక ఇప్పటి నుంచి జాబ్స్ వస్తుంటాయి. మీరు ఎవరైతే నిరుద్యోగులుగా ఉండరో, ఆల్రెడీ జాబ్ చేయకుండా నిరుద్యోగులుగా ఉండరో వాళ్ళు ఓన్లీ GROUP-2 మీదనే కూర్చోవద్దండి దయచేసి, జీవితాలు పోతాయి. ఏదో ఒక జాబ్ ఫస్ట్ ఒక దాని మీద ఒక గవర్నమెంట్ జాబ్లో మీ ఒక గవర్నమెంట్ జాబ్లోకి ఎంటర్ కండి. అది చిన్న కానిస్టేబుల్ కానివ్వండి, లేకుంటే గ్రూప్ ఫోర్ కానివ్వండి, గ్రూప్ త్రీ కానీ ఏదో ఒక దాంట్లోకి, ఫారెస్ట్ దాంట్లో కానీ ఏదో ఒక దాంట్లో చిన్న ఒక్క ఒక జాబ్లోకి మీరు గవర్నమెంట్ జాబ్లోకి ఎంటర్ కండి. ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ కావాలంటే GROUP-2 గ్రూప్ వన్ కోసం చూసుకోవచ్చు. ఇది ఈ వీడియో మెయిన్స్ ఈసారి మెయిన్స్ పాస్ అయిన వాళ్ళకి కాదండి, మెయిన్స్ ఫెయిల్ అయిన వాళ్ళకు, అలాగే ఫ్రెషర్స్కు ఎవరైతే గ్రూప్ GROUP-2 రాయాలనుకుంటున్నారో వాళ్ళకు, ఓకేనా. సో ఈ జాబ్ ఈ GROUP-2 కోసమే కూర్చోవద్దు. ఈ GROUP-2 కోసమే కూర్చున్న వాళ్ళు చాలామంది నైంటీ పర్సెంట్ మనం చెప్తాం కదా ఓపెన్గా, నైంటీ పర్సెంట్ వాళ్ళ యొక్క లైఫ్ను మ్యాక్సిమము ఇది చేసుకున్నారనమాట, డ్యామేజ్ చేసుకున్నారు. సో అలాగ ఓన్లీ GROUP-2 కోసమే కూర్చోవద్దు. నేను చెప్పేది ఇప్పుడు ఎవరైతే ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. మీరు మాత్రము మెయిన్స్ పాస్ అయిన వాళ్ళు మాత్రము దయచేసి ఈ నోటిఫికేషన్ వదలద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. జాబ్ కొట్టుకొని వెళ్ళిపోండి అంతే, మిగతా మిగతా దాంతో మీకు సంబంధం లేదు, ఓకేనా. సో జాబు చాలామంది ఏం చేస్తారంటే కనుక, చాలామంది నేను GROUP టూకే ప్రిపేర్ అవుతాను, నేను GROUP టూకే ప్రిపేర్ అవుతాను, నేను డిప్యూటీ తహసీల్దార్ కావాలా, ఎంఆర్ఓ కావాలా, ఆర్డీఓ కావాలా నెక్స్ట్ అని చెప్పేసి అట్లే కూర్చుంటారు. అలా ఎప్పుడు చేయొద్దమ్మా. మీకు ఏదైతే నోటిఫికేషన్ పడిందో ఆ నోటిఫికేషన్ ప్రిపేర్ కండి, ఓకేనా. ఆ నోటిఫికేషన్ ప్రిపేర్ కండి. కోచింగ్ అది ఇప్పుడు ఆ చిన్న చిన్న దాంట్లకి ఏం కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు మ్యాక్సిమం ఆ బుక్స్ మీకు నేను చెప్ప ఏదైనా నోటిఫికేషన్ కోసం కావాలంటే ఇంకా చెప్పండి, చేస్తాను. కాబట్టి కాకపోతే కామెంట్ సెక్షన్ ఆఫ్ ఆఫ్ చేస్తాను అన్నాను, ఎందుకంటే కొంతమంది వాళ్ళు కావాల్సిగా కామెంట్ చేస్తున్నారు, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. సో నాకు వాళ్ళతో పని లేదు, ఎందుకంటే ఈ భూమి మీదనే ఉంటాయన్నమాట సవ్య అపసవ్య అని. సవ్య అపసవ్య దిశలు ఈ భూమి మీదనే ఉంటాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా కామెంట్ చేయాలని రూల్ అయితే లేదు కదా. ఓకే, వదిలేద్దాము. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పాయింట్. నేను సబ్జెక్ట్ కాకుండా మిగతాది వచ్చేసి as early as possible cut చేస్తానండి, మీకు తెలుసు కదా. సో ఈ యొక్క ఈ నోటిఫికేషన్ మిస్ అయిన వాళ్ళు, ప్రిలిమ్స్ మిస్ అయిన వాళ్ళు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ మీ జాబ్ మీరు చేసుకుని, ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నారంటే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూనే ప్రిపేర్ కండి, నేను వద్దనను. ప్రైవేట్ జాబ్ చేసుకుంటూనే ప్రిపేర్ కండి. కాకపోతే లాంగ్ ప్రిపరేషన్, లాంగ్ ప్రిపరేషన్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పాస్ కాగలరు. నోటిఫికేషన్ పడుతూనే అలర్ట్ అవుతారు చాలామంది. నోటిఫికేషన్ పడినాక కోచింగ్ తీసుకుంటారు చాలామంది. అలా చేయొద్దు. ఇప్పటికే చిన్న చిన్న బుక్స్ చదవడమో లేకుంటే వెనక మీకు బుక్స్ కూడా చెప్పాను వెనకాల, మీరు కిందికి వెళ్ళారంటే కనుక వీడియోస్లో కింద ఉన్నాయి, ఆ వీడియోస్లో నేను క్లియర్ కట్గా చెప్పాను. ఓకేనా? ఈ వీడియో రికార్డెడ్, దీన్ని డిలీట్ చేయను. ఓకేనమ్మా? సో కాబట్టి ఎనీవే వీళ్ళు మాత్రం ఎవరైతే పాస్ అయింటారో, ఎవరైతే ఈసారి పాస్ అయింటారో వాళ్ళు మాత్రము don't give up. ఈసారి మెయిన్స్ పాస్ అయింటారో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వీళ్ళకు నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను, ఆరు నూరు కానీ నూరు నూట యాభై కానీ రోజుకు పది గంటలు చదవాల్సిన వాళ్ళు పన్నెండు గంటలు చదవండి. ఓకేనా? మించిపోయింది ఏం లేదు, ఇదే లాస్ట్ టైం అనుకుని చదవండి. సో కాబట్టి ఇలా ఈ ట్వంటీ ఫోర్లో పాస్ అయిన ట్వంటీ ఫోర్లో పాస్ అయిన వాళ్ళు don't give up, వదలద్దు వదలద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు, ఎవరి మాటలు నమ్మద్దు. ఒకవేళ పోస్ట్ పోన్ అయి పోస్ట్ పోన్ కావచ్చు, maximum ninety nine point nine percent chances ఉంటాయి. ఎవరో మన సహోదరులపై చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఓకేనా? సో అలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయండి. ఒకవేళ ఎవరైనా దగ్గర ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయండి. ఓకేనా? వాళ్ళ వల్లే కదా మీకు జరిగి ఇప్పుడు ఆయన వాళ్ళ ఒక్కరి కోసం కాదు కదా, మొత్తం స్టేట్ ఎంతమంది ఉన్నారో ఈ తొంభై వేల మంది కోసమే కదా వాళ్ళు కష్టపడేది. ఒకవేళ వాళ్ళకి ఎవరు వాళ్ళ సరౌండింగ్లో ఎవరైనా ఉంటే మీరు కూడా వెళ్ళండి, సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? సపో ఏముంది, ఒక రోజే కదా, ఒక ఎక్కడికి పిలిస్తే అక్కడికి వాళ్ళు ఒకవేళ పలానా చాట ఏదైనా ధర్నా ధర్నా కాదు వాళ్ళు చేసేది, వాళ్ళు ఏం చేస్తున్నారంటే కనుక విజ్ఞప్తి రూపంలో వినతి పత్రం సమర్పించుకుంటున్నారు. సో ఓకేనా? అలాంటి వాళ్ళ కోసం మీరు సపోర్ట్ చేయండి, నేను కాదను. వాళ్ళకు మళ్ళీ నేను ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను మా. ఎనీవే, మీకు కొత్తగా ఎవరైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు, ఆల్రెడీ మొన్న గ్రూప్ టూ ఫెయిల్ అయిన వాళ్ళకు మళ్ళీ చెప్తున్నాను, ఇది మాత్రం జాగ్రత్త, నెక్స్ట్ నో నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది. ఎనీవే మా, thank you. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు పాస్ అయిన వాళ్ళకు మళ్ళీ చెప్తున్నాను, wish you all the best. Okay, thank you మా.